యాక్చువల్గా టీడీపీ ఎమ్మెల్యే Balakrishna గారు మాట్లాడుతూ ఒక స్టేజ్ మీద మాట్లాడుతూ తెలంగాణ ఆంధ్ర అంతా నా అడ్డా అని అన్నాడు. నేను ఎక్కడ పోటీ చేసినా గెలుస్తా, నాకు ఆ దమ్ముందనుకుంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే నేనేమంటున్నా అంటే అతను నా అభిమాన నటుడు, నేను ఎప్పుడు నటుడుగానే చూస్తాను, నాయకుడుగా చూడను. అయితే సరే, ఆయన ap లో గెలిచిండు, బాగానే ఉంది, అవన్నీ వదిలేద్దాం. ఇప్పుడు అసలు ముచ్చట ఏంటంటే మిత్రులారా, తెలంగాణ సమాజం మొత్తం మేలుకోవాలి. మొదలుగా ఈ వీడియో షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎన్నడూ లేని విధంగా కేసీఆర్ గారు ఓడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం మీదగా ఈ యొక్క ఆంధ్ర గాలులు వీచుకుంటూ పోతుంది. ఎటు పోతుంది? తెలంగాణ మొత్తం చుట్టుముట్టుకుంటూ ఆ యొక్క ఆంధ్ర గాలి సుడి పెడతా ఉంది. అంటే దీనికి అర్థమైందంటే ఆ యొక్క ఎల్లో జెండా తెలంగాణ రాష్ట్రంలో ఎగిరే విధంగా తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ భయం లేకుండా ఒక్కొక్క ap నాయకులు ఒక్కొక్కరుగా పాతుకుపోతూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో అక్కడిక్కడ. ఎందుకు? వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళ నియోజకవర్గాలు వాళ్ళ అభివృద్ధి చేశారనే విధంగా మాట్లాడుతున్నారా, లేకుంటే తెలంగాణ రేవంత్ రెడ్డి విచ్చలవిడిగా అందరికీ దాసోహం చేస్తున్నాడా అంటే వంద కొంత శాతం దాసోహం చేస్తానే ఉన్నాడు. ఇటు రేవంత్ రెడ్డి గారి యొక్క చలువ, అక్కడ గురువు గారు చెప్పినట్టు ఆదేశాలు చెప్పగానే ఇక్కడ పచ్చ జెండా ఊపినట్టు, ఇక్కడ తెలంగాణ రాష్ట్రం మీద ద్రోహం చేయడానికి కొన్ని పచ్చ మీడియాలు వాళ్ళు తెలంగాణ రాష్ట్ర సమస్యల గురించి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల సమస్య గురించి కానీ ఏ రోజు రాయట్లా. ఈ కుల మీడియాలు, ఈ పచ్చ మీడియాలు ఏం చేస్తున్నాయంటే ప్రజల సమస్యను పక్కన పెట్టి ఆ యొక్క టీడీపీ పార్టీ యొక్క రాజకీయాన్ని ఆ తెలంగాణలో పెడతా ఉన్నారు, తెలంగాణ రాజకీయాన్ని ఆంధ్రాలో పెడతా ఉన్నారు. అంటే ఇరు వర్గాల గొడవలు రేకెత్తించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ Balakrishna గారు తెలంగాణలో ఎక్కడ పెడితే నేను అక్కడ గెలుస్తానంటే ఆ మాట ఎందుకు వచ్చిందంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈ టీడీపీ పార్టీకి ఇచ్చిన చలువ. అంటే ఆయన మాట్లాడతాడు, ముచ్చటి కూడా ఒకసారి వినుకునే ప్రయత్నం చేద్దాం.
అడ్డా అంటే హిందూపూర్ నా బంద ఆంధ్ర రాష్ట్రం తెలంగాణలో కూడా ఎక్కడ నిలబడ్డా గెలుస్తాను. మొత్తం ఆంధ్ర తెలంగాణ అంతా అడ్డా మంది.
ఈ ముచ్చట మీరు విన్నారు కదా, ఎక్కడ నిలబడ్డా కూడా తెలంగాణలో ఏ కుస నిలబడ్డా కూడా నేను బంపర్ మెజార్టీతో గెలుస్తా, ఆంధ్ర తెలంగాణ ఎక్కడ పోయినా కూడా ఇది నా అడ్డా అంటున్నావు. సరే, అది నువ్వు సినిమా రకంగా అది నడుస్తుంది. రాజకీయంగా పరంగా అంటే మాత్రము తెలంగాణ రాష్ట్రానికి ప్రాంతేతరుడు కనుక ద్రోహం చేస్తే పొలిమేరలు దాకా తరుముతారండి. అదే ప్రాంతీయవాది తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేస్తే ఆ తెలంగాణలోనే పాతి పెడతాం అనుకుంటూ ఆనాడు కాళోజీ గారు చెప్పారు. అది కేసీఆర్ గారు గెలిచిన తర్వాత chandrababu నాయుడు గారిని కట్టుబట్టలతోటి పొలిమేరల దాకా తరిమిండు. ఈ ముచ్చట మళ్ళీ ఇంకోసారి మీకు చెప్తున్నా, అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం పైన కేసీఆర్ గారు ఒక సంపదను క్రియేట్ చేసిండు, ఒక సంపదను క్రియేట్ చేసిండు. తెలంగాణ రాష్ట్రంలో ప్రాంతేతరుడు ప్రాంతేతరుడు ద్రోహం చేయడానికి వస్తే ఒక్కొక్కరికి ఇది పడేటట్టుగా సిస్టాన్ని క్రియేట్ చేసిండు.
ఆ యొక్క సిస్టాన్ని, ఆ యొక్క వ్యవస్థని నెలకొల్పిండు. తెలంగాణ రాష్ట్రంలో ఇతర ప్రాంతేతర పార్టీలు, ప్రాంతేతర రాజకీయాలు, ప్రాంతేతర కుట్రలు, ప్రాంతేతర పచ్చ మీడియాలు, ప్రాంతేతర తెలంగాణ రాష్ట్ర ప్రజల కడుపు కడుపులో విషం నింపే ప్రయత్నాలు చేస్తే కేసీఆర్ గారు దానికి ఒక నియమ నిబంధనలను విధించి ఒక సిస్టాన్ని ఏర్పాటు చేశారు. ఎవరైనా ఇటువంటి రాజకీయాలు ఎవరైనా తెరలేపితే పోసుకునేది ఒక్కొక్కరు, వెన్నులో వణుకు పుట్టేది. తెలంగాణ రాష్ట్రం వైపు చూడాలంటే భయం అనిపించేది. అంటే Balakrishna గారు నేను ఏడబడితే నిలబడతా అంటే నిలబెట్టు, నీకు దమ్ముంటే తెలంగాణ రాష్ట్రంలో ఏడబడితే ఆడ నిలబడు, ఆడదాకెందుకు? ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఆ ఉప ఎన్నికల్లో నిలబడి కలబడి నీ యొక్క సత్తా ఏందో చూపెట్టు. ఎక్కడ పడితే నిలబడితే నేను అక్కడ నిలబడతాను కదా, జూబ్లీ హిల్స్లో నిలబడు, అక్కడ స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, ఆడ నిలబడి గెలిచి చూపెట్టు. మేము అప్పుడు చెప్పుకుంటాం ప్రాంతేతరులు తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేస్తుట్లా పక్కా ప్రిపేర్ అయి ఉన్నారని. అది కనుక జరగలేదనుకో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇక తన్ని తరుముతారు, తన్ని తరుముతారు. ఎందుకంటే టీడీపీ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రాన్ని ఎప్పుడు అన్యాయం చేద్దామా అని చూసింది తప్ప ఏనాడు కూడా అభివృద్ధి వైపు నడిపించారని ఏ రోజు కూడా చూడలే. అందులో chandrababu నాయుడు గారికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డమంటే అసలు అది నాకు నిద్రలో కూడా కలొచ్చేదట. ఎట్లా ఏర్పడింది తెలంగాణ, ఇప్పటిదాకా నేను కేసీఆర్ గారు సీఎం అవడైంది, తెలంగాణ సమైక్యాంధ్రం నుంచి విడిపోవడైంది అనుకుంటూ రోజు కలగంటున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి తన శిష్యుడు, chandrababu నాయుడు గారి యొక్క శిష్యుడు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యిండు కదా రేవంత్ రెడ్డి. అయినందుకు ఆ యొక్క ap గాలుని మొత్తం సుడిగుండంలో మార్చాడు తెలంగాణ రాష్ట్రం పైన. రాబోయే రోజుల్లో ఇది ఒక కూటమికి ఏర్పడుతుంది. ఒక కూటమిగా ఏర్పడి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ని ఎదుర్కొనే దమ్ము లేక ఇప్పుడు వాళ్ళు కూటమిగా ఏర్పడతా ఉన్నారు. T D P party, Janasena party, Congress party, B J P party వీళ్ళందరూ కూటమికి ఏర్పడతారు. లాస్ట్కి ఎవరిని ఎదిరించడానికి? ఒకే ఒక్క నాయకుడిని ఎదుర్కొనే దమ్ము లేక, అది కేసీఆర్ గారిని ఎదుర్కొనే దమ్ము లేక వీళ్ళు కూటమి ఫామ్ చేస్తారు. టీడీపీ పార్టీ మళ్ళీ రావాలి, సపరేట్గా ఏర్పడిన తెలంగాణ మళ్ళీ ఆంధ్రలో కలిసిపోవాలి. ఈ రెండు రాష్ట్రాలకి ఒకటే రాజధాని ఉండాలి, అది హైదరాబాదే ఉండాలి. అందులోనూ ఈ రెండు రాష్ట్రాలపైన ఏకఛత్రాధిపత్యం తిప్పే ఇట్లాంటి వేలు chandrababu నాయుడు గారికే ఉండాలి. ఇది వాళ్ళ కల, వాళ్ళ డ్రీమ్, వాళ్ళ ఎజెండా. అందుకు నేను ఏం చెప్తున్నా అంటే నలువైపుల నుంచి పచ్చ మీడియాలు, కుల మీడియాలు, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, కుట్ర రాజకీయాలు తెలంగాణ రాష్ట్రంలో తిరలేపడానికి గాలులు వస్తూ ఉన్నాయి, విషపు గాలులు వీస్తూ ఉన్నాయి. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి. ఇప్పుడు Balakrishna గారు చెప్పినట్టుగానే నేను ఏ మూల నిలబడితే నిన్ను ఆ మూలలో గెలిపిస్తానని ఆయన ఆయన అనుకుంటున్నాను. కానీ ఏ మూల నిలబడితే ఆ మూల నుంచి ఆనాడు మీ మీ యొక్క chandrababu నాయుడు గారిని ఆయనతో బట్టలుండి ఆయనను ఉరికిచ్చిర్రు. కానీ ఒకవేళ మీరు కన్నా నేను ఆ మూల కోసం నిలబడితే మాత్రము మిమ్మల్ని నిమజ్జనం చేసుడు ఖాయం. ఒక లెక్కని చెప్పాలంటే మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ ప్రాంతేతరుల యొక్క రాజకీయాల్ని నమ్మేటట్టుగా లేరు. అది మీరు పగటి కలలు కూడా కనొద్దు. మీకు అసలు తెలంగాణలో వచ్చి నిలబడాలి దమ్ము ఉండాలి కదా. ఇప్పుడు మెల్లమెల్లగా కేసీఆర్ గారు ఒక్కొక్కళ్ళకి ఫలానోడు అంటే భయపడుకుంటూ వచ్చే తెలంగాణలో ఇప్పుడు బాధ్యతగా వస్తున్నారంటే ఆ యొక్క మొలకలు మొలకొచ్చే విధానంగా చేస్తున్నది రేవంత్ రెడ్డి గారు మాత్రమే. ఈ కూటమిలన్నీ ఫామ్ అయినా ఆయన ఎక్కడ నిలబడినా కూడా నేను గెలుస్తానని చెప్పే ముచ్చట పైన ఇవన్నిటికీ ఇప్పుడు ఆయనకు దమ్ము ఉండొచ్చు, కానీ నిలబడేటప్పుడు ప్రజలు ఇచ్చే రియాక్షను తట్టుకునే దమ్ము కూడా ఆ రోజు ఉండాలి. ఎందుకంటే ఇది chandrababu నాయుడు గారు నడిపించే రాష్ట్రం కాదు. ఉద్యమాల కిరీటము, ప్రపంచ చరిత్రలో ఎవ్వరు చేయని విధంగా యుద్ధం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్ర యొక్క ఆ యొక్క ద్రోహపు ఆ పాలన నుంచి విభజించిండు కేసీఆర్. అట్లాంటిది మీరు నిలబడాలంటే మీకు బాజప్తగా మీకు లేనిపోని భాషింగాలు అన్న అయితే అన్న అయితే అది ఎవరైనా సరే, అది chandrababu నాయుడు అయినా సరే, లేకుంటే పవన్ కళ్యాణ్ అయినా సరే, ఎవడైనా తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకుందాం దాచుకుందాం అనే ఆలోచనతో ఎవడు ఉరుకొచ్చినా కూడా మనకి భాషింగాలు అవ్వడు తప్ప మరోది ఉండదు. వాళ్ళకి బడత పూజ బరాబర్ అవుతుంది.